హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మనం రెగ్యులర్గా చేసుకునే పప్పులా కాకుండా ఇలా దోసకాయతో నేను చూపించినట్టుగా పప్పు చేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే దీని రుచి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని ఎలా చేయాలో చూద్దాం. dosakaya pappu చేయడానికి నేను రెండు మీడియం సైజులో ఉన్న దోసకాయల్ని తీసుకున్నానండి. వీటిని పొట్టు తీసేసి లోపల గింజలు తీసి ఇలా కొంచెం పెద్ద సైజులో ముక్కలు కట్ చేసి తీసుకున్నాను. ఈ ముక్కల్ని ఇప్పుడు పక్కనుంచుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే నానబెట్టుకొని తీసుకున్నాను. ఈ చింతపండును పక్కనుంచుకొని నాననివ్వాలి. కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ పప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి తీసుకున్న పప్పులో ఒక కప్పుకి 2 కప్పుల చొప్పున నీళ్ళను పోసుకొని, ఇలా నీళ్లు పోసిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి కుక్కర్ పైన మూత పెట్టేసి ఒక 5-6 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు దీనికి పోపు పెట్టుకొని తీసుకోవాలండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. దీంట్లోనే ఒక 4-5 వరకు వెల్లుల్లిని కొంచెం ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని కొంచెం కరివేపాకు వేసి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు వేగిన తర్వాత ఒక ఉల్లిగడ్డని ఇలా కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకున్నానండి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలను కూడా ఇలా పెద్ద సైజులో ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నాను. వీటిని ఇందులోకి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా దూరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో 2 టమాటాలని ఇలా కట్ చేసుకొని దీంట్లోకి వేసుకొని టమాటా ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇందులో నేను చింతపండు రసం వేస్తున్నాను కాబట్టి టమాటాలని ఒక రెండింటిని తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇలా టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న dosakaya ముక్కల్ని ఇందులోకి వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 7-8 నిమిషాల పాటు, అంటే dosakaya ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఇలా dosakaya ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ కారం, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, ఇందులో పచ్చిమిర్చి నేను ఎక్కువ వేసుకున్నాను కాబట్టి కారం కొంచెం తక్కువ వేసానండి. ఈ dosakaya ముక్కలకి ఉప్పు కారం అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత దీంట్లో ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పును వేసుకొని ఇందులోనే హాఫ్ కప్పు నీళ్ళని తీసుకోవాలి.
దీంట్లో ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి హాఫ్ కప్పు వరకు చింతపండు రసాన్ని తీసుకున్నానండి. దాన్ని ఇందులోకి వేసుకొని పప్పులో చింతపండు రసం కలిసేటట్టుగా కలుపుకోవాలి. చాలామంది పప్పు ఉడికించేటప్పుడే దోసకాయ ముక్కలు వేసి ఉడికిస్తారు. అలా చేస్తే దోసకాయ ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి. అలా కాకుండా ఇలా పోపులో వేసి ముక్కల్ని ఉడికిస్తే ఎక్కువ మెత్తగా ఉడకకుండా కనబడుతుంటాయండి. గిన్నె పైన మూత పెట్టేసి చింతపండు వాసన పోయే వరకు పప్పుని ఉడికించుకోవాలి. చింతపండు వాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే dosakaya pappu రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకి, రోటీలోకి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా నేను చూపించినట్టుగా ఈ దోసకాయ పప్పుని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.